Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం ఏపీ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. ఈరోజు తాజాగా రిలీజ్ అయింది. దీనిలో భాగంగా నోటిఫికేషన్ అయితే పద్దెనిమిదో తారీఖు నాలుగో నెల నుంచి మొదలుపెట్టారు. నామినేషన్ దాఖలు చివరి తేదీ అయితే ఇరవై ఐదో తారీఖు వరకు ఉన్నది. ఒకసారి గుర్తుంచుకొని, నోటిఫికేషన్ స్టార్టింగ్ డేట్ పద్దెనిమిదో తారీఖు అండ్ నామినేషన్లు చివరి తేదీ అయితే ఇరవై ఐదవ తారీఖు. అదేవిధంగా నామినేషన్ల పరిశీలన అయితే ఇరవై ఆరు నుంచి మొదలవుతుంది, ఒక రెండు రోజుల మటుకు. ఎవరైనా మాకు వద్దు, మేము డమ్మీ క్యాండిడేట్స్ అని ఎవరైనా ఒకవేళ నామినేషన్ వేసినట్టయితే విత్ డ్రాక్ అయితే ఇరవై తొమ్మిదో తారీఖు ఉంది. అదేవిధంగా పోలింగ్ తేదీ వచ్చేసి పదో తారీఖు ఐదో నెల ఉంది. ఓట్ల లెక్కింపు వచ్చేసి నాలుగో తారీఖు ఆరో నెల. దాదాపు చాలా టైం అవుతుంది. పదమూడో తారీఖు పోలింగ్ తేదీ ఉంటే దాదాపు నెల రోజులు టైం అయితే గడువు అవుతున్నది. ఎందుకంటే మరి ఈ ప్రభుత్వం అయితే ఈ విధంగా తీసుకుంది డెసిషన్. దీనితో పాటు ఎన్నికల నజరాన, అంటే ఇప్పుడు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు మోగడంతో అక్కడ ఉన్నటువంటి పార్టీ ఫ్లెక్సీలు అయితే ఏంది, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, మరెవరైనా ఎన్టీఆర్ కానీ, మరెవరైనా విగ్రహాలు అయితే ఏంది కానీ, పార్టీ సింబల్స్ అయితే ఏంది, పార్టీ ఫ్లెక్సీలు అయితే ఏంది, పార్టీ పాంప్లెట్స్ అయితే ఏంది, ఇలా ప్రతి ఒక్కదాన్ని రిమూవ్ అంటే తొలగించే పనిలో అయితే ప్రభుత్వం ఉన్నది. ఎందుకంటే ఎన్నికలు జరుగుతున్నాయంటే అక్కడ ఏ పార్టీకి సంబంధించిన గుర్తులు కానీ, విగ్రహాలు కానీ, పార్టీ ఫ్లెక్సీలు కానీ, పోస్టర్లు కానీ ఏమీ ఉండకూడదు. ఇప్పటి నుంచి మళ్ళీ కొత్తగా వీళ్ళు ఏమైనా యూజ్ చేసినట్టయితే, అంటే పార్టీ ఫ్లెక్సీలు కానీ, ఏమైనా బహిరంగ సభలు కానీ, అదేవిధంగా ఇంకేమైనా ఏర్పాటు చేసుకున్నట్టు వాటి ప్రతి ఒక్క దానికి కూడా లెక్క చూపించాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్స్కి అయితే మనం చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి అయితే లెక్క చూపించాలి ఎన్నికల ఈసీకి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు దయచేసి కరెక్ట్గా చూసుకొని పోస్టర్లు కానీ, పాంప్లెట్ కానీ, వాల్ పేపర్స్ కానీ, లిటరేచర్స్ కానీ, అదేవిధంగా ఫ్లెక్సీలు కానీ, బహిరంగ సభలు కానీ, ఇలా ప్రతి ఒక్కదానికైతే పార్టీ జెండాలు కానీ, పార్టీ కండువాలు కానీ, ఇలా ప్రతి ఒక్కదానికి లెక్కలు చూపించాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాల్సిందిగా చూస్తున్న ఖర్చు పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి ఎలాంటి ప్రాబ్లం రాకూడదని మేము ముందుగా మీకోసం అయితే చెప్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ల కోసం అయితే వెంటనే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.